ఏపీ సీఎం చంద్రాల సారు కలల ప్రాజెక్టు ఏపీ రాజధాని amaravati అభివృద్ధికి సెంటర్ సర్కారు పైకం విడుదల చేసిందట. అగో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎంత పైకం విడుదల చేసింది? మరి చంద్రాల సార్ అన్నట్టే కలల ప్రాజెక్టు పనులు పరుగులు పెట్టిస్తాడా అంటే ఏమో మరి అన్ని ముచ్చట్ల లోపల సార్ని అడిగి అరుచుకుందాం పార్రి. ఏపీలో ఏలుబడిలోకి వచ్చిన సీఎం చంద్రాల సారు కలల ప్రాజెక్టు మీద మనసు పెట్టి ముంగటికి తీసుకుపోనికి తాకత్కు మించి తనలాడుతున్నాడు కదా. చాలా సార్లు ఢిల్లీకి పోవుకుంటా పనిగట్టుకొని మరి ప్రధాని Narendra Modi సార్ను కలుసుకుంటా కాయిస్గా కలల ప్రాజెక్టు ముచ్చట ముంగటేసుకొచ్చిండు. ఇక అటు కేంద్ర మంత్రులను ఇటు పైసల మంత్రులను కలుసుకుంటా పైకం విడుదల చేయాలని మస్తుగానే తిప్పలు పడ్డాడు. మొన్ననే ఏపీ రాజధాని amaravati అభివృద్ధి పనుల కోసమని ప్రపంచ బ్యాంకు కాడ తొలి విడత కింద అక్షరాల మూడు వేల ఐదు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు పట్టుకొచ్చిండు. ఇప్పుడు ఏపీ రాజధాని పనులు ఆగొద్దని సీఎం చంద్రాల సార్ రంది పడొద్దని చెప్పి ప్రధాని Narendra Modi సారు కూడా కమలంపు సర్కారు కూడా కాయిస్గా ఏపీ రాజధానికి అక్షరాల నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలను విడుదల చేసిందట. ఇక ఇటు అటు ప్రపంచ బ్యాంకు ఇటు సెంట్రల్ సర్కార్ విడుదల చేసిన పైకం తోటి ఏపీ సీఎం చంద్రాల సారు amaravati రాజధాని పనులను ఆగకుండా పనులను పరుగులు పెట్టిస్తాడు కావచ్చు. ఐదేళ్లలో అద్దాల మేడలు కట్టి amaravati ని తెలంగాణ గుండెకాయ హైదరాబాద్ పట్టణం కన్నా పెద్ద ఎత్తునే నిర్మిస్తాడు కావచ్చు. అయ్యా చంద్రాల సారు, మరి ఏపీ ప్రజలు మిమ్మల్ని ఏరుకోరి ఎన్నుకున్నది ఇట్లా మీ కలల ప్రాజెక్టులు amaravati ని అటు పోలవరంను కట్టి అని సారు. మొదలు ఏపీ ప్రజలకు ఎన్నికల ముంగటిచ్చిన అబు గ్యారంటీలు, ఆరు షూరిటీలు, సూపర్ సిక్స్ పథకాలను సురువు చేయరు సార్ అంటుండ్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.